చేస్తాను విజువల్ తీసుకున్నాక క్లోజప్లో.
గట్టిగా చెప్పండి. అవగాహన మాత్రమే.
పరీక్ష చేయించుకోవడం బలం. పరీక్ష చేయించుకోవడం బలం.
One placard.
Photo photo కొట్టుకోండి.
Avanti ma'am, you can tell. అక్కర్లా, గట్టిగా చెప్పండి. ఎయిడ్స్ గురించి సత్యాలు తెలుసుకోండి, అపోహలు వదలండి.
ఎయిడ్స్ గురించి సత్యాలు తెలుసుకోండి,
ఎయిడ్స్ గురించి సత్యాలు తెలుసుకోండి, అపోహలు వదలండి.
అపోహలు వదలండి. పరీక్ష చేయించుకోవడం
అండి. నా పేరు పి స్నేహారాజ్. నేను గవర్నమెంట్ హాస్పిటల్ మంగళగిరి మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు ఇక్కడ మేమందరం కూడా ఎయిమ్స్ వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఎయిడ్స్ డే సందర్భంగా ప్రజలందరికీ కూడా ఎయిడ్స్ గురించి తెలియజేద్దాం, దాని గురించి అవగాహన కలగజేయడం కోసం ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా ఓ ఒక్క నిమిషం.
నా నా పేరు అవంతి. నేను నర్సింగ్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను ఎయిమ్స్ నర్సింగ్ కాలేజ్లో. ఈరోజు మేమందరము ఇక్కడికి ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించడానికి బీఎస్సీ నర్సింగ్ స్టూడెంట్స్తో రావడం జరిగింది. సో ముఖ్యంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా ఎయిడ్స్ యొక్క అవగాహన ప్రజల్లో కల్పించడం, ఎయిడ్స్ ఎలా వ్యాపిస్తుంది, ఎయిడ్స్ వ్యాపించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఎయిడ్స్ వ్యాపించిన తర్వాత తీసుకోవాల్సిన చికిత్సలు కానీ, ముఖ్యంగా గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పుట్ట బేబీని ఎలా రక్షించుకోవాలి ఎయిడ్స్తో ఉన్నప్పుడు, సో ఇవన్నీ కూడా మేము ప్రజలకి అవగాహన కల్పించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
కుమారి, నేను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో హెడ్ నర్స్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు చెప్పినట్లుగా, మేడమ్స్ చెప్పినట్లుగా, ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ ఎయిడ్స్ డే. అంటే ప్రపంచం మొత్తంలో ఈ ఎయిడ్స్ అనేది ఎంత ఇదిగా ఉన్నది, దాని గురించి ప్రజల్లో అవగాహన ఎంతవరకు ఉంది, దానికి మన మెడికల్ ఫీల్డ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పడం గురించి ఇది AIIMS college of nursing students, Nalanda vocational college students కలిసి ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు దీని గురించి చెప్పాల్సి వస్తే కనుక, ఎయిడ్స్ అంటే ఏంటి, దానిని నివారించడం ఎలాగా, వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, కుటుంబంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. మెయిన్గా ఎయిడ్స్ గురించి కొంచెం సోషల్ స్టిగ్మా అనేది చాలా వరకు ఉంది. అందుకే చాలామంది కూడా దాని గురించి చెప్పటం చెప్పుకోవడానికి కూడా చెప్పుకోవటానికి కూడా సిగ్గుపట్టి భయపడి బయటికి రాకుండా ఉంటున్నారు.
మూగ నాటకం ద్వారా.
అలాంటివి ఏం లేదు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దానికి వైద్యం కానీ దాని పరీక్షలు కానీ గవర్నమెంట్ చాలా డబ్బులు దాని గురించి వెచ్చిస్తుంది. సో దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. వచ్చిన తర్వాత వెంటనే వచ్చి అనుమానం ఉన్నా సరే వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పరీక్షలు చేస్తున్నారు, అలాగే ఉచిత వైద్యం ఇస్తున్నారు. అవన్నీ ప్రజలందరూ ఉపయోగించుకొని ఈ ఎయిడ్స్ బారి నుంచి వాళ్ళని వాళ్ళు, సమాజాన్ని, ప్రపంచాన్ని కాపాడాలని ఈ ర్యాలీ సమయం సమస్య. ఇంకా ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపిస్తూ జరుగుతుంది కాబట్టి అలాంటి కాండమ్స్ వాడటం గురించి కానీ, తర్వాత రేజర్లు, ఇది బ్లడ్ నుంచి బ్లడ్కి వ్యాప్తి చెందే వ్యాధి కాబట్టి మగవాళ్ళలో రేజర్లు కానీ సిజర్స్ కానీ ఒకళ్ళు వాడిని ఇంకొకళ్ళు వాడకుండా, అదే ఈ జాగ్రత్తలన్నీ ప్రజలకి అవగాహన కలిగించడం కోసమే ఈ కార్యక్రమం అనేది చేయటం జరుగుతుంది. నమస్తే.